కూర్చోండి ఒక్క నిమిషం.
గోవింద శ్రీమద్రమాహారమణ గోవింద బ్రహ్మణనాయక దైవదేవంతం దైవదాసరభవ సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ తదా మహాభోజ్య బ్రహ్మ సువర్ణ దివ్య విశేష మంత్ర పుష్పానిదం సమర్పితస్య శ్రీకరశేఖర మహాకల్పీయ శాఖి శ్రీమతో వెంకటాచలస్య భగవత్పాద పరమసత్పతి పరమపురుష కృపాపుర
లేదు లేదు లేదు, తీసుకెళ్ళండి.
రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. ఓం యో వేదాం బ్రహ్మణో వేదా సాంబార్ తీసి తాంబూలం పెట్టండి, నమస్కారం చేసుకో. యముత్వాముచ్యతే యోగి జన్మ సంసార బంధనాత్ వేదశిరో యోధీతే ప్రత్యగానందం బ్రహ్మ పురుషం పరమస్వరూపం అగారమకారమకార కేంద్రియత్వం స్మరామి. సుముహూర్తకాలే సూర్యాదనందమానాం గ్రహాణామత్యుత్తమానుకూల్యత ఫలసిద్ధింద్రబలంతదేవ విద్యాబలత్వం స్మరామి విషయమహితే. హరి ఓం. గ్రహ జగద్రక్షణార్థమవతీర్ణస్య హరి ఓం. ஓங்கி உலகளந்தடுத்த மங்கையர்பாரே நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள மும்மாறி பெய்து ஓங்குமரம் சென்னலோடு கலையுகல ஓ சர்வதேவதானுகிரக பிராப்தியர்த்தம் ஆதித்யானவகிரக தேவதானுகிரக பிரீதயே பகவதः திவ்ய விசேஷ வேதோக்த பிரகாரேண பகவதः வேத உபனிஷத் ஏங்காத செல்வம் நிறைந்தேலோ. சதேவம் தேவதாభ్యో నమః. నూతన ప్రభుత్వ దేవకిరంతు శీతమలై ప్రతివాంగ ఉడందరే భవతి శతమానకం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం.
అందరికీ నమస్కారం. ఈ రోజున గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నాకు గుంటూరు జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర నాయకులకి, అలాగే కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే మన ఉమ్మడి గుంటూరు జిల్లా శాసనసభ్యులందరికీ, అలాగే ధూళిపాల నరేంద్ర కుమార్ గారికి, సోదరి గల్లా మాధవి గారికి, నజీర్ గారికి, బోర్ల రామాంజనేయులు గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, తెనాలి శ్రావణ్ కుమార్ గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున నేను ఈ సంస్థకి చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి ఆ భగవంతుడికి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశము రైతు బిడ్డగా ఈ అవకాశం రావటం అనేది ఇందాక పెద్దలు చెప్పారు, భగవంత్ మనం ఒకటి తలుసుకుంటే భగవంతుడు ఒకటి తలుస్తారని. రైతు బిడ్డగా నాకు ఈ అవకాశం భగవంతుడు కల్పించాడు. ఈ అవకాశం వచ్చినందుకు నేను రైతులకి సేవ చేస్తానని, అలాగే ఈ డి డిసిఎంఎస్ సంస్థ ద్వారా రైతులకి ఎరువులు, పురుగు మందులు, అలాగే విత్తనాలు గిట్టుబాటు ధరలకి అందించే విధంగా సహకరిస్తానని, అలాగే సివిల్ సప్లైస్ ద్వారా, మార్క్ఫెడ్ ద్వారా, నాఫెడ్ ద్వారా రైతు పండించిన పంటలకి గిట్టుబాటు ధరలు కల్పిస్తూ రైతులకి నష్టం చే నష్టం కలగకుండా ఆరు కాలం కష్టపడి పండించిన రైతన్నకి మంచి గిట్టుబాటు ధర కల్పించే విధంగా నేను కృషి చేస్తానని, అలాగే ఈ సంస్థ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ఈ సంస్థని జాగర్లమూడి చంద్రమౌళి గారు, అలాగే ఎంతోమంది పెద్దలు దీన్ని నిర్వహించారు గతంలో. వారి పేరు ప్రఖ్యాతులకు వన్నె తెచ్చే విధంగా, రైతులకు సేవ చేసే విధంగా, గౌరవం తీసుకువచ్చే విధంగా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.